అన్న ప్రజాసేవ చేయాలన్న ఉద్దేశంతో
రాజకీయం ప్రజాసేవ చేయాలి అనుకుంటే రాజకీయాల్లోకి రానవసరం లేదు, అట్లా కూడా చేయొచ్చు.
మనం సీనన్న మనిషినే, సీనన్నకు సంబంధించిన మనిషినే అంటారు.
సమస్యలు కానీ లైట్ సమస్యలు కానీ లేవు అని చెప్పి మీ ఇంటికి వస్తే ఏ నా దగ్గరికి ఎందుకు వస్తుండ్రు భయ్ అని,
పొలిటికల్ చేయాలంటే ఇంకోళ్ళ మీద ఏదైనా బురద చేయాలంటే పొలిటికల్ టు పొలిటికల్
పిల్లలకి ఏం జరిగింది అని చెప్పేసి పోయిన దాఖలాలు ఉన్నాయా? మీ దృష్టిలో రాజకీయం అంటే సేవన వ్యాపారమా?
వాదన పట్టించుకుంటారు అన్న.
మీకు అన్ని బిజినెస్లు ఉండగా మీకు టైం ఎట్లా దొరుకుతుంది?
దాంట్లో అమాలీసు గుమస్తాలకు అందరికీ ధరంపూర్ శ్రీనివాస్ గారు ఇచ్చిన ప్లాట్లే ఉన్నాయి. తర్వాత
మరి నెక్స్ట్ బీజేపీ టికెట్ మీకు వస్తుందా?
పెట్టిండ్రు అంటే తినాలా లేకుంటే ఉపాసం ఉండాలనే కాదు. మనం ఒక్కొక్కసారి ఏందన్నా రెండు రెండు రోజులు ఉపాసం ఉండి కూడా వర్క్ చేసిన తినాలని. వ్యాపారం కం మంచితనం, మనం చేసే కార్యక్రమాలు
ఇంకా మీకు పదవి ఆశ ఎందుకు పోతలేదు మరి?
చేస్తాం అన్న. పార్టీ ఎందుకంటే అన్న పార్టీలో ఉన్నప్పుడైతే దానికి కంపల్సరీ కట్టుబడే ఉండాలి.
సపోర్టింగ్ ఉంటుందా లేకుంటే మళ్ళా చూడు మరి కాంగ్రెస్ నమ్ముకొని వచ్చిన తర్వాత కాంగ్రెస్ మోసం చేసి మీరు బీజేపీకి ఎందుకు వచ్చారు? బీజేపీకి పదవి దాహంతో 2019వ సంవత్సరంలో టికెట్ ఇస్తానని ఎందుకు జంప్ అయ్యాడు?
మనం నిలబెట్టిన మనిషి నాకు ఎగ్నెస్ట్గా మళ్ళీ ఇవాళ నిలబడుతున్నాడు.
పార్కుల్లో ఎట్లా ఉంది అంటే పరిస్థితి ఘోరంగా ఉన్నది.
అది ఇప్పుడు వీళ్ళకి వచ్చి నుంచి నాకు గంజితను పనే లేకుంటున్నాడు
ఎందుకు మేమే చూసినాము గంజిలో, మీరు బిజినెస్ చేయగా మేము చూసినాము. ఎందుకంటే సీజన్ సంవత్సరంలో ఒక 2-3 నెలలు అయితే ఫస్ట్ సీజన్ వచ్చిందంటే అక్కడనే ఉంటారు.
అని పిలుస్తారు ఏదైనా అడ్వైజర్గా. దీనికి సంబంధం తప్ప నేను షాప్లో కూర్చున్నాడు అనేది లేదు.
శంకరన్న దగ్గరికి పోతే ఏం పనులు కావాలి? కార్పొరేటరు అంటే ఏంది?
కేర్లెస్గా ఏం చేసుకుంటూ చేసుకో, ఎవరికి చెప్పుకుంటూ చెప్పుకో. మా ఫండ్ మా కాళ్ళకు బారాన వస్తే మాకు చారాను. గవర్నమెంట్ వాళ్ళది, ఎమ్మెల్యే వాళ్ళది. వేసేటోడు మనోడు ఉన్నప్పుడు ఎవరన్నా ఉండవు ఒక గంట ఎక్కువ చేస్తారు కదా
పబ్లిక్ తోటి అసలు రిలేషన్ పెట్టుకోరు అన్నట్టుగా ఉన్నది. నమస్తే చేసినా కానుడే అన్నట్టు, అంటే లైట్ తీసుకుంటారా? చెప్తున్నది ఒకలాగా ఉంది, చేస్తున్నది ఒకలాగా ఉంది అన్నట్టు అనిపిస్తుంది.
అని అన్న చంద్రబాబు నమస్తే తమ్మి లేదన్నా లేదు.
మళ్ళీ కాంగ్రెస్ వెళ్ళిపోతుంది.
50,000 కోటి రూపాయలు 60 లక్షలు ఇస్తారు, 5 కోట్ల ఫండ్ ఇస్తా. ఒక పార్టీలో ఉన్నాము, సిద్ధాంతం ఉంది. ఇక ఇప్పుడు ఇవాళ పార్టీకి ద్రోహం చేసిన వాళ్ళ గురించి ఏం మాట్లాడుతున్నారో మనం వింటున్నాం. కాంగ్రెస్తోనే గుర్తింపు వచ్చింది. యంగ్ లీడరు, మేము ఏజ్ బార్లము, తన అంత యూత్ టైప్లో తన మేము అదే కాక అంటే గౌరవం.
అంతే.
బీజేపీ నుంచి కార్పొరేటర్ అయినాం. దీన్ని ఎట్లయితే మనం డెవలప్మెంట్ చేసుకుంటూ పోతే బీజేపీకి పేరు ఎట్లా వస్తుంది, మాకు ఎట్లా వస్తుంది చేసినందుకు.
ఓకే.
అరవింద్ అన్న గారు కూడా మాకు అదే గౌరవం ఇస్తాడు, అదే పెద్ద మనిషి లెక్క చూస్తాడు. ధనపాల్ సూర్యన్న గారికి ఒకసారి ఛాన్స్ ఇస్తే డెవలప్మెంట్ అవుతుంది, మంచి కార్యక్రమాలు చేస్తాడు.